గుజరాత్లోని సూరత్లో ఓ పాఠశాల నిర్వహించిన వీడ్కోలు వేడుకకు ముప్పై ఐదు ఖరీదైన కార్లలో కాన్వాయ్గా వెళ్తూ రోడ్డుపై నానా హంగామా చేసిన విద్యార్థుల ఘటనపై పోలీసులు గురువారం చర్యలు తీసుకున్నారు. ఆయా విద్యార్థుల తల్లిదండ్రులపై కేసులు నమోదు చేయడంతో పాటు ఇరవై రెండు కార్లను సీజ్ చేశారు. మిగతా వాహనాల కోసం గాలింపు చేపట్టి యజమానులకు నోటీసు జారీ చేశారు. సూరత్లోని ఓల్పాడ్ ప్రాంతంలో ఉన్న పాఠశాలలో ఫిబ్రవరి ఏడున ఈ వేడుకను నిర్వహించారు. ఇందులో పాల్గొనేందుకు పరువు పలువురు పన్నెండవ తరగతి విద్యార్థులు బీఎండబ్ల్యూ, బెంజ్, మెర్సిడెస్, మెసరాటి, పోర్షే లాంటి కార్లలో బయలుదేరారు. కొందరు విద్యార్థులు డోర్లపై ప్రమాదకరంగా కూర్చోగా మరికొందరు సన్ రూఫ్పై స్మోక్ గన్లు పట్టుకొని స్టంట్లు చేస్తూ వెళ్లారు. కార్లు నడుపుతున్న ముగ్గురు విద్యార్థులకు లైసెన్సులు కూడా లేవు. డ్రోన్లతో చిత్రీకరించిన ఈ వీడియోలు వైరల్గా మారి నగరవాసుల నుంచి తీవ్ర విమర్శలు వ్యక్తమయ్యాయి. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ఇప్పటి వరకు ఆరు ఎఫ్ఐఆర్లు నమోదు చేసినట్టు డీసీపీ ఆర్పి బరోట్ తెలిపారు. బాగా డబ్బు తెచ్చినటువంటి మదంతో ఇటువంటి పనులు చేస్తారు వీళ్ళు. వీళ్ళ మీద కేసు పెట్టాలి. ఎట్ the same time ఆ కార్లు ఇచ్చిన వాళ్ళ పేరెంట్స్ మీద కూడా కేసు పెట్టాలి. లక్షలు లక్షలు ఫైన్ పెట్టాలి. ఆ కార్లన్నింటినీ సీజ్ చేయాలి. ఒక్కటి కోట్లు కోట్లు ఉంటుంది. అప్పుడు కానీ రోగం నొప్పి తిరగదు.